హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే మేము సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చామండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్గా విజిట్ చేస్తున్నారో మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ని చూసి వీడియోస్ని అన్ని లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మేము చిన్నప్పుడు ఏమేమి చేసామో ఆ యొక్క వాటి గురించి మేము మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నామండి. నా వెనక కనిపిస్తున్నాయి కదండి ఈ ఎర్ర ఎర్రటి పూలు, వాటిని అయితే మోదుగు పూలు అని అంటారు. మరి కోయ భాషలో అయితే వాటిని మొరటి పుంగ అని అంటారు. వీటిని మేము చిన్నప్పుడు ఎలా ఆడుకునేటోళ్ళము వాటి గురించి ఈ యొక్క వీడియోలో మేము మీకు తెలియజేస్తామండి. లాస్ట్ వరకు చూడండి. ఈ యొక్క చెట్టు ఎక్కేసి కొన్ని పూలు అనేటివి కోద్దామండి. ఫ్రెండ్స్ ఒకసారి రండి. ఇక్కడ మనకు చెట్టు కింద చూస్తే ఈ మనకు హోల్స్ అనేటివి కనిపిస్తున్నాయి, చూసారా? ఈ ఏంటో మీరు గుర్తుపట్టారా? చిన్న చిన్న హోల్స్ అనేటివి మనకు ఉన్నాయన్నమాట. ఈ ఏంటంటే మనకు ఎండ్రపీతల హోల్స్ అండి. ఈ మనకు వర్షాకాలంలో తవ్వేసి ఎండాకాలంలో అనేటివి చాలా లోపలికి ఉంటాయి. అవి మళ్ళీ బయటికి రావాలంటే మళ్ళీ వర్షాలు పడ్డప్పుడే మనకు బయటకు వస్తాయండి. వర్షాలు పడ్డప్పుడు మనకు చాలా ఎండ్రపీతలు అనేటివి దొరుకుతాయి, చాలా సింపుల్గా పట్టుకోవచ్చు. ఆ వీడియో కూడా మేము మీకు చూపిస్తామండి వర్షాకాలం వచ్చాక. చూస్తున్నారు కదా, హోల్స్ అయితే ఈ చెట్టు కింద అనేటివి పెట్టున్నాయి. ఫ్రెండ్స్ మనమైతే చెట్టు అనేది ఎక్కేసామండి. మనం రెండు పూలు అనేటివి కోద్దాం. వావ్, ఇక్కడ నుంచి చూస్తే వ్యూ అనేది చాలా బాగుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు సన్ రైజ్ కనిపిస్తుంది. ఇక్కడ కూర్చొని మనం కాసేపు అలా ఉంటే ప్రశాంతంగా ఉంటుందండి. ఫ్రెండ్స్ ఇగో మనకు పూలు అయితే దొరికినాయి, చాలా బాగున్నాయండి పూలు. ఇగోండి, ఇలాంటివి మనకి ఇక్కడ చాలా ఉన్నాయి. వీటితో మేమేమేం చేస్తామో కింద వచ్చాక మేము మీకు చూపిస్తాం ఎలా ఎలా చేయాలో. మెయిన్ అయితే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి వీటి గురించి బాగా తెలుసు అండి. మేము మీకు కొన్నింటిని కోసి కిందకు వచ్చాక చూపిస్తా. పైకి వచ్చేసామండి. వ్యూ అయితే ఇక్కడ నుంచి నాకైతే చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకైతే పూలు ఉన్నాయి. అలాగే ఇక పూలతో పాటు మనకు కాయలు అనేటివి కూడా ఉన్నాయండి. ఒకసారి నేను అవి కూడా చూపిస్తాను.
ఇదిగోండి చూస్తున్నారు కదా, మనకు పూలు అనేటివి అయిపోయిన తర్వాత మనకు కాయలు అనేటివి కాస్తాయండి. ఇగో చూస్తున్నారా, మనకు ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే మనకి పూలండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. వీటితో మేము కొన్ని చిలిపి పనులు అనేటివి చేసేటోళ్ళం. అవి మేము మీకు కిందకి వెళ్ళాక చూపిస్తా. ఫ్రెండ్స్, ఇక్కడైతే నాకు చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ ఇలా సన్ రైజ్ చూసుకుంటూ ఈ యొక్క పూల మధ్య ఇక్కడే కూర్చోవాలని ఉందండి. నేనైతే ఫైవ్ మినిట్స్ కూర్చొని కిందికి వద్దామనేసి ప్లాన్లో ఉన్నా. మనకైతే ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. హా, భలే ప్రశాంతంగా ఉందండి. కిందికి దిగాలని లేదు నాకైతే. ఈ పూలను చూసుకుంటూ ఆ సూర్యుని చూసుకుంటూ బా ఎంత బాగుందో. మీరు కూడా ఎవరైతే విలేజ్లో ఉండేటోళ్ళకైతే ఈ చెట్లు అనేటివి ఉంటాయి, ట్రై చేయండి ఇలా పొద్దు పొద్దునే. నాకైతే వ్యూ చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇగో చూస్తున్నారు కదా, మేమైతే పైనుంచి కొన్ని పూలు అనేటివి కోసాం. వీటిని మేము ఏమేమి చేసేటోళ్ళము నేను నీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉన్నాయి మనకి పూలు అనేటివి. ఇగో మేమైతే చిన్నప్పుడు ఇగో పూలు ఉన్నాయి కదా, దీన్ని మేము ఇలా మధ్యలో ఇలా తీసేసి, ఇది ఉంది కదండి ఈ కాడలాగా, దీని దగ్గర నుంచి మనం ఇలా తీస్తే వాటర్ అనేటివి ఉంటాయి. ఇగో చూస్తున్నారు వాటర్ చిన్నగా కనిపిస్తున్నాయి. మేము దీన్ని చాలా స్వీట్గా ఉంటుందండి, ట్రై చేయండి. ఇగో ఈ మధ్యలో ఉంటాయి అన్నమాట వాటర్, పూల మధ్యలో. ఇగోండి చాలా స్వీట్గా ఉన్నాయండి. ఈ చెట్టు దగ్గర మనకి ఎప్పుడు చూసినా కానీ పిట్టలు అనేటివి చాలా ఉంటాయి. ఎందుకంటే ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ వాటర్ ఉంటాయి కదా, దీన్ని తాగుతుంటాయి అన్నమాట పిట్టలు. చాలా స్వీట్గా ఉంటుంది. ట్రై చేయండి ఎవరైనా విలేజ్లో ఉన్నోళ్ళు ఎవరైనా ఉంటే. ఈ మధ్యలో వాటర్లా కనిపిస్తుంది, ఇది ఉంది కదా, ఇదే మనకు తీయగా ఉంటుంది, చాలా తీయగా ఉంది. అలాగే మేమైతే ఈ పూలు ఉన్నాయి కదండి, మనకు దగ్గరలో అయితే హోలీ పండుగ ఉంది. ఆ హోలీ పండుగ మేమేం ఏమేం చేసేటోళ్ళం అంటే, మా ఫ్రెండ్స్ అంతా కలిసి మేము ఈవినింగ్ టైం ఇలా చెట్ల దగ్గర వచ్చేసి మొత్తం ఇలా మేము సేకరించేటోళ్ళం.
ఈ పూలు అనేటివి ఎక్కువ మోతాదులో మేము సేకరించేసి వీటిని మొత్తం మేము ఇలా ఒక్కొక్కటి తీసేటోళ్ళం. ఒక్కొక్కటి తీసేసి వాటర్ ఉంటాయి కదండి బకెట్లో కానీ ఎక్కడైనా, మేము బకెట్లో అయితే మొత్తం పూలు అనేటివి వేసేటోళ్ళం. వేసేస్తే అది మార్నింగ్ కల్లా మనకు ఇందులో ఉన్నటువంటి రెడ్ కలర్ పూలు అనేది రెడ్ కనిపిస్తుంది కదా, ఇందులో ఉన్న కలర్ మనకి వాటర్లో వచ్చేసేది అనమాట. దాన్ని మేము హోలీ పండుగలో యూజ్ చేసేటోళ్ళం. ఎందుకంటే నేచురల్ కలర్ అనమాట. చిన్నప్పుడు మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు రంగులు అనేటివి ఉండేటివి కాదు, మేమైతే నేచురల్గా కలర్ అనేది దీంతోనే తయారు చేసేటోళ్ళం. ఎలాగుంది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. విలేజ్లో ఉన్నోళ్ళు ఎవరైనా ఉంటే చాలా బాగుంటుంది. నేచురల్గా మనం కలర్ తయారు చేసి హోలీ జరుపుకుంటే అది బాగుంటుందండి. చూస్తున్నారు కదా, వీటితో మేమైతే ఇలా చేసేటోళ్ళం. పూలైతే మనకు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. ఎప్పుడు చూసినా చెట్టు దగ్గర అయితే పిట్టలు అనేటివి ఉంటాయి. చూడండి ఒకసారి. చూసారుగా ఫ్రెండ్స్ వీడియో ఎలాగుంది. మేమైతే ఇక పూలతో ఇలా చేసేటోళ్ళం. ఫస్ట్ అయితే మేము దీంతో ఇక్కడ ఉన్నటువంటి వాటర్ని తాగేటోళ్ళం. అలాగే ఫ్రెండ్స్తో కలిసి హోలీ పండుగలో మనం వీటితోనే రంగులు తయారు చేసేటోళ్ళం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి అండి. తప్పకుండా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఇంకా రాబోతున్నాయి. ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తామండి. అప్పటి వరకు బాయ్ బాయ్.